నీవు నడవడానికి మొదలుపెట్టు. దిశాలు చాలా ఉన్నాయి, ముళ్ళులు ఉన్నాయని చింతించకు, ఎందుకంటే నీతో ప్రార్థనలు ఎన్నో ఉన్నాయి. ఎక్కువగా సొంత వాళ్ళం అనేవారే ఒక దినం చూపిస్తారు మేము పైవారమని. మనిషి చాలా స్వార్థపరుడు. తన పిల్లలను అన్నీ ఇవ్వాలని అనుకుంటాడు, మరి తన తల్లిదండ్రుల యొక్క అన్నీ తీసుకోవాలని అనుకుంటాడు. ఆస్తులు సంపాదించిన వ్యక్తి చనిపోతే ఇది చూడడానికి తప్పకుండా వెళ్ళు, తనతో ఎంత సంపద తీసుకొని వెలుచున్నాడని. నాకు రాత్రి అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఎలా ఎలా ఉదయం అవుతుందో నాకు భయమేస్తుంది, మళ్ళీ ఆ లోకమే, ఆ దగాయే, ఆ మోసమే అని. ఒకవేళ నన్ను లోకం విడిచిపెట్టినా నాకేమీ పర్వాలేదు, ఎందుకంటే నాకు మనుషులపై నమ్మకం లేదు, నా దేవునిపై నమ్మకం ఉంచి బ్రతుకుచున్నా. మీకు తెలుసా, ఈ లోకం యొక్క అన్నిటికన్నా అబద్ధమైన మాట, నీ యొక్క బాధను నేను అర్థం చేసుకోగలను. బ్రో, ఒక కథ వింటావా? ఒక దినము సత్యం అబద్ధం ఎక్కడికో వెలుచున్నారు. అబద్ధం అన్నది, పద ఇద్దరము స్నానం చేద్దాం. ఇద్దరు చెరువులో దిగారు. ఎలాగైతే సత్యం మునిగిందో అబద్ధం సత్యం యొక్క బట్టలన్నీ తీసుకొని పారిపోయింది. అప్పుడు నుంచి అబద్ధం సత్యం యొక్క దుస్తులు వేసుకొని తిరుగుతూనే ఉంది. మీకు తెలుసా ఈ శవం నీటిలో ఎందుకు తేలిపోతుందో? ఎందుకంటే ఈదడానికి జీవితం కావాలి.